Hello, namaste. Welcome to my channel A P Political Fever. Let's start the video for today. Konidela Nagababu గారు, ఆయన పరిస్థితి ఇప్పుడు ఎంత ఘోరంగా ఉందో ఈ వీడియోలో మనం విశ్లేషిద్దాము. ఫస్ట్ చిరంజీవి గారు పార్టీ పెట్టినప్పుడు ప్రజారాజ్యం పార్టీలో చేరారు. దాని తర్వాత చిరంజీవి గారు ప్రజారాజ్యం పార్టీని ప్యాకప్ అంటానే జబర్దస్త్ చేసుకుంటా ఉన్నారు. దాని తర్వాత తమ్ముడు పవన్ కళ్యాణ్ గారు జనసేన పార్టీ పెడితే జనసేన పార్టీలో చేరారు. ఇప్పుడు ఆయన పరిస్థితి ఎలా ఉందంటే పాపం అరటిపండు తిన్నా పన్ను ఇరిగే టైప్లో ఉంది. ఏది కోరుకున్నా కూడా అది అస్సలు దక్కకోకుండా చాలా ఘోరంగా విఫలమవుతా ఉన్నారు. ఫస్ట్ మట్కా సినిమా. మట్కా సినిమా చాలా అంచనాలతో రిలీజ్ అయింది. వరుణ్ తేజ్ గారు చాలా కష్టపడి చేసినాము, ఈ సినిమా ఖచ్చితంగా హిట్ అవుతుంది అది ఇది అని చెప్పి ఆయన అనుకుంటే, ఆయన ఫిలిం హిస్టరీలోనే చీపెస్ట్ కలెక్షన్స్తో ఈ సినిమా ఘోరంగా డిజాస్టర్ అయింది. ఇంతటి డిజాస్టర్ మనం మామూలుగా సినిమాలు హిట్లు అవుతుంటాయి, ఫ్లాప్లు అవుతుంటాయి, కానీ మొత్తం లైఫ్ టైం కలెక్షన్లు సింగిల్ షో కలెక్షన్స్ రావాల్సిన కలెక్షన్స్ వస్తే అంతకన్నా డిజాస్టర్ ఇంకోటి ఉండదు. అంటే ఫస్ట్ డే ఫస్ట్ షో కలెక్షన్కి రెండు కోట్లు వచ్చే స్థాయి ఉన్న మెగా ఫ్యామిలీ నుంచి వచ్చిన హీరో వరుణ్ తేజ్ అయితే ఆయన cinema overall collections life time collections కూడా రెండు కోట్లు రాలేదు. దాదాపు ఇరవై ఐదు కోట్లు పెట్టి సినిమా తీస్తే రెండు కోట్లు తెచ్చి ఈ సినిమా ప్రొడ్యూసర్లని ముంచేసింది. అట్లనే వరుణ్ తేజ్ ఇమేజ్ను కూడా చాలా ఘోరంగా దెబ్బతినింది. ఇది ఒక పక్కన ఎత్తైతే దాని తర్వాత ఎట్లాగో ఇది పోయింది. పాపం జనసేన కోసం చాలా కష్టపడ్డాను, గూగుల్ పే నెంబర్లు అడిగి డబ్బులు తీసుకున్నాను, అంత ఇంత కష్టపడ్డాను కదా రాజ్యసభ ఎంపీ వస్తుంది అనుకుంటే రాజ్యసభ ఎంపీ విషయంలో కూడా పాపం తీవ్రంగా కథ అడ్డం తిరిగింది. ఎంతలా అడ్డ అడ్డం తిరిగిందంటే పవన్ కళ్యాణ్ గారు ఢిల్లీ వెళ్ళి అక్కడున్న ఎంపీలందరితో మాట్లాడి మా ఆయనకు ఎట్లయినా ఎంపీ సీట్ ఇవ్వాలని చెప్పి కోరుకున్నా కూడా, బీజేపీ వాళ్ళని కోరుకున్నా, టీడీపీ వాళ్ళని కోరుకున్నా, ఎక్కడ కోరుకున్నా కూడా రాజ్యసభ ఎంపీ సీట్ ఇచ్చే ముచ్చట లేదని తెలిసిపోయింది. ఇచ్చే ఈ సిచ్యువేషన్ చూస్తూ ఉంటే ఫస్ట్ మూడు ఎంపీ సీట్లు ఖాళీ అవుతా ఉన్నాయి. ముగ్గురు వైఎస్ఆర్సీపీ వాళ్ళని భయపెట్టో బామాలో ఏదో ఒకటి చేసో రాజీనామా చేపిస్తా ఉన్నారు. ఆ ముగ్గురులో ఇద్దరికి తిరిగి ఎంపీ సీట్లు ఇస్తా ఉన్నారు టీడీపీ నుంచి, ఇంకొకరు బీజేపీ నుంచి ఎంపీ అవుతా ఉన్నారు కృష్ణయ్య గారు. ఆయన బీజేపీకి సీట్ ఎంపీ సీట్ కాకుండా జనసేనకి ఎంపీ సీట్ వస్తుంది, దాంట్లో నాగబాబు గారికి ఎంపీ సీట్ పుష్ చేద్దాం అనుకుంటే మొండి చేయి కనపడిందని చెప్పొచ్చు. మళ్ళీ ఇంత ఘోరంగా ఈయనకి ఎంపీ సీట్ ఎవరిస్తారో తెలియదు కానీ రాజ్యసభ ఎంపీ సీట్ కన్నా నా తమ్ముడు పవన్ వెనకాలనే ఉండడం పనిచేయడమే నాకు ఇష్టం అని చెప్పి ఈయన స్టేట్మెంట్ ఇస్తా ఉన్నారు. అసలు ఈయన ఫస్ట్ ఎంపీ సీట్ ఎవరిస్తా అన్నారు, ఈయన ఏదో వద్దని చెప్పి పబ్లిసిటీ ఇచ్చినట్టు రాజ్యసభ ఎంపీ సీట్ కన్నా నా తమ్ముడు వెనకాల నిలబడమే నా నాకు చాలా ఇష్టం అది ఇది అని చెప్తా ఉన్నాడు. ఫస్ట్ నీకు రాజ్యసభ ఎంపీ సీట్ టీడీపీ వాళ్ళు కానీ బీజేపీ వాళ్ళు కానీ ఇచ్చే ముచ్చట లేదనే విషయం తెలియకోకుండా ఇట్లాంటి స్టేట్మెంట్లు ఇవ్వడం చాలా బాధాకరము, హాస్యాస్పదం కూడా అని చెప్పొచ్చు. నెక్స్ట్ ఇవన్నీ ఒక రకంగా ఉంటే అల్లు అర్జున్ గారు మొన్న ఎలక్షన్స్ లో వైఎస్ఆర్సీపీ తరఫున నంద్యాల పార్టీ అభ్యర్థి తరఫున ప్రచారం చేశారు. అప్పటి నుంచి ఏదో ఒక వెటకారపు వ్యంగ్యంగా పుష్ప సినిమా పైన అయితేనేమి, లేకుంటే అల్లు అర్జున్ గారి పైన అయితేనేమి ఏదో ఒక కామెంట్ చేసుకుంటా వస్తా ఉన్నారు. ఈ సినిమా బలంగా ఫ్లాప్ కావాలని ఫ్లాప్ కావాలి అని కోరుకున్న వ్యక్తుల్లో మొదటి వ్యక్తిగా నాగబాబు ఉంటాడు. మెగా ఫ్యామిలీ నుంచి కూడా ఈ సినిమాకి ఎటువంటి సహకారం అందలేదు. కానీ ఇంత బలంగా సినిమా ఫ్లాప్ కావాలని కోరుకున్నా కూడా సినిమా అయితే బ్లాక్ బస్టర్ అయిందని టాక్ వినిపిస్తా ఉంది. లాస్ట్ రోజు సినిమాని సినిమా లాగానే చూడాలి, ప్రతి సినిమా హిట్ కావాలని కోరుకోవాలి అది ఇది అని చెప్పి స్టేట్మెంట్ ఇచ్చినప్పటికీ నాగబాబు గారి మనసులో ఏముందో ఎవరికైనా ఇట్టే అర్థమైంది. ఈ సినిమాని బలంగా ఫ్లాప్ కావాలని కోరుకున్నారు, కానీ బ్లాక్ బస్టర్ అయి కూర్చుంది. ఇప్పుడు ఈ సినిమా రెండు వేల కోట్లు కలెక్ట్ చేస్తుందా, పదహైదు వందల కోట్లు కలెక్ట్ చేస్తుందా అని మాట్లాడుకుంటా ఉన్నారు. ఇలా నాగబాబు గారి ప్రస్తుతం లైఫ్ అయితే ఒక పక్క జబర్దస్త్ లేదు, ఇంకో పక్క సినిమాలు లేవు, ఒక పక్క కొడుకు సినిమాలు అట్టర్ ఫ్లాప్, రాజ్యసభ ఎంపీ కోరుకుంటే అది పోయింది. ఏది పట్టుకున్నా దురదృష్టం ఇట్లా వెంటాడుతా ఉందని నేను అనుకుంటా ఉన్నాను. దీని గురించి మీరేమనుకుంటారో కామెంట్ రూపంలో తెలియజేయండి. అలానే please subscribe to my channel. Have a good day. Thank you. Bye.